వికారాబాద్ జిల్లాను ముంచెత్తిన వాన రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో జిల్లాలోని చెరువులన్నీ నిండు కుండలా మారి అలుగుపారి ప్రవహిస్తున్నాయి. దీంతో జిల్లాలో చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వికారాబాద్ జిల్లా పరిధిలోని కోటిపల్లి, సర్పంచ్పల్లి, నందివాగు, శివ సాగర్ చెరువు అలుగుపారి ప్రవహిస్తున్నాయి. దూర్నాల, నాగ సంబందర్, నాగారం, ద్యాచారం, దన్నారం, గెరిగేటిపల్లి, మద్గుల్, చిట్టెంపల్లి వాకులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఆయా మార్గాలను నిలిపివేశారు. పోలీసులు భారీగా ప్రవహిస్తున్న వాగుల దగ్గర బందోబస్తు నిర్వహించారు.
వర్షాలు బాగా పడుతున్నాయి, ఆటోలు వస్తలేవు, బస్సులు వస్తలేవు, మనుషులకంతా ఇబ్బంది అయింది. రాకడ పోకడ లేదు, చాలా ఘోరమైన పరిస్థితులు.
పంటలు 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 మునిగాయా ఏమన్నా?
పంటలు కూడా కొట్టుకుపోయింది సార్ కొన్ని కొన్ని పంటలు కూడా కొట్టుకుపోయినాయి.
నా పేరు సంగమేశ్వర్, గ్రామం ద్యాచారం, మండల్ వికారాబాద్, జిల్లా వికారాబాద్. గొట్టిముక్కల ప్రాజెక్టు కింద ఉన్న మా చేనులు ఇవి. గొట్టిముక్కల అలుగెళ్ళి చేనులు అని వాగు పొలరి ఉన్న పంటలన్నీ చాలా ఖరాబ్ అవుతున్నాయి. ఇది పరిస్థితి చాలా ఆందోళనమైన పరిస్థితి ఉన్నది. ఇది ఎంత నష్టం అంటే చెప్పరీగా అంత నష్టపోతున్నది. పత్తి చేనులన్నీ వాగు పొలరి చాలా ఖరాబ్ అయినాయి.
ఎప్పుడు ఎప్పుడు అవుతుందా మీ తానా?
ఇది రెండేళ్ళకోసారి మూడేళ్ళకోసారి ఇదే పరిస్థితి ఉన్నది.
ఓకే ఓకే ఇంకా కింద కూడా ఇంకేమైనా వస్తుందా?
ఇట్లనే ఇట్లనే బట్టి కింది దాకా మొత్తం కనీసం అన్న ఒక యాభై అరవై ఎకరాల భూమి ఇదే పరిస్థితి. ఒక్కరు కాకుండా మొత్తం ఇదే ఇదే పరిస్థితి.
మొత్తం ఖరాబ్ అయిపోతుంది మీ ఊర్లో.
ఇక ఏం చేస్తాము, ఎట్లా పంటలు పండుతాయి, ఎట్లా గవర్నమెంట్ ఏం చేస్తుందో ఇన్నా ఈ ప్రభుత్వము ఆదుకోవాలని చెప్ప.
ఫుల్ పడుతుంది సార్ ఇక్కడ. బా వర్షం ఫుల్ పడుతుంది సార్.
అక్కడ ఒక
సీఎం సార్ ఏమైనా అనుకరిస్తే బాగుండే మాకు. పంటలన్నీ ఖరాబ్ అయినాయి సార్ బాగానే. మళ్ళా పంటలు పత్తి, వరి, పసుపు, మక్కలు, కందులు అన్నీ సార్.
ఏమేమి పోయినాయి పంటలు?
తీరా విపరీతం వాగులు వచ్చినాయి సార్, ఇక్కడ బాగానే వచ్చినాయి సార్. పంటలన్నీ మునిగిపోతున్నాయి. సీఎం సార్ అనుకరించింటే బాగుండే మాకు. అందుకని సీఎం సార్ వేడుకుంటున్నాం సార్ మేము అందరం, అట్లా అని కోరుతున్నాం.